రేపు జరిగే అఖిల భారత నిరసన దినాన్ని దేశవ్యాప్తంగా రేపు జరిగేటటువంటి అఖిల భారత నిరసన దినాన్ని దేశవ్యాప్తంగా రేపు జరిగే అఖిల భారత నిరసన దినాన్ని దేశవ్యాప్తంగా బీజేపీ ఆర్ఎస్ఎస్ అనుసరిస్తున్నటువంటి విధానాలకు నిరసనగా జరిగే అఖిల భారత నిరసన దినాన్ని C P I M L mass line, C P I M L mass line, C P I M L mass line, C P I M L mass line.
జయప్రదం చేయాలి. జయప్రదం చేయాలి. జయప్రదం చేయాలి. జయప్రదం చేయాలి. వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
దేశంలో ఈరోజు కార్మిక వర్గం కార్మికులకు ఉద్యోగ భద్రతకై, అదేవిధంగా వాళ్లకు వేతనాలు సరైనటువంటి వేతనాలు రావాలని, మంచి వేతనాల కోసమై, అదేవిధంగా కార్మికుల హక్కుల కోసం ఈరోజు పోరాడుతున్నారు. మరో వి మరో మరో విధంగా మరో పక్క రైతాంగము ఈరోజు పంటలు పండించినటువంటి పంటలకు ఎంఎస్పి రేటు కావాలని, అదేవిధంగా గిట్టుబాటు ధరకై, అట్లాగే రైతాంగ రుణాల మాఫీకై ఉద్యమిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సమగ్ర చట్టంకై వ్యవసాయ కార్మికులు సమగ్ర చట్టం కావాలని, భూమి లేనటువంటి వాళ్ళందరూ భూములు కావాలని, భూమి లేని రైతాంగము, వ్యవసాయ కార్మికులు, పేదలు భూములు కావాలని, అట్లాగే సమగ్ర చట్టంకై పోరాడుతున్నారు. అట్లాగే దేశంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలకై ముఖ్యంగా విద్యార్థులు సమగ్రమైనటువంటి సార్వత్రిక ఉచిత విద్య అనేటటువంటి దానికోసమై, అట్లాగే వారికి చదువుకున్నటువంటి వాళ్ళందరికీ ఉద్యోగ భద్రతకై యువతరము పోరాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దేశంలో అన్ని రాష్ట్రాల అన్ని రాష్ట్రాలు దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల వాళ్ళు ఈరోజు మాకు సరైనటువంటి న్యాయం జరగాలని చెప్పి కేంద్రంతోనే పోరాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈరో ఇసుంటి సమస్యల నుండి పక్కదారి పట్టియేతందుకు బీజేపీ, అదేవిధంగా ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, దాని అనుబంధ సంస్థలు ఈరోజు ప్రజల్ని పక్కదారి పట్టేతందుకు పదిహేడు వందల డెబ్బై మూడులో అంటే రెండు వందల యాభై రెండు సంవత్సరాల క్రితం ఔరంగజేబు మరణిస్తే ఆ సమస్యని ఈరోజు లేవనెత్తుతూ ప్రజల దృష్టిని మళ్లించేటందుకు ప్రజల మధ్య హిందువులకు, అమాయక హిందువులకు ఈరోజు రెచ్చగొట్టి దాన్ని ముందుకు తీసుకొచ్చి సమస్యలని పక్కదారి పట్టించేటటువంటి విషయంలో ఈరోజు ఇటువంటి కుట్రల్ని, అంటే ప్రతిసారి ఎన్నికలు వస్తున్నాయంటే ఆ ఎన్నికల సమయంలో హిందువుల మధ్య, ముస్లింల మధ్య ఓట్ల సమయంలో ఇటువంటి వివాదాలని, అంటే మత విద్వేషాలని రెచ్చగొట్టి దాని ద్వారా ఓట్లని ఓట్లని రాబట్టుకొని అధికారంలో నిలబడతందుకు చేస్తున్నటువంటి కుట్రలో భాగంగానే ఇటువంటి తీసుకొస్తున్నారు. అన్నట ఈరోజు బజరంగ్ దళ్ ముఖ్యంగా మహారాష్ట్రలో మహారాష్ట్రలో ఉన్నటువంటి అక్కడ ప్రభు ప్రజల సమస్యలని, రైతాంగ సమస్యలని, అక్కడ ఈరోజు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి సమస్యని, పెరిగిపోతున్నటువంటి ధరల్ని, ద్రవ్య ద్రవ్యోల్బణానికి వ్యతిరేకంగా ప్రజలు పోరాడుతుంటే వాటన్నిటిని పక్కకు పెట్టి ఈరోజు ఆ సమాధిని తవ్వాలని చెప్పి ఆడికి ఎట్లయితే ఆ రోజు అయోధ్యకు పోయినరో హిందువులందరూ కరసేవ ఎట్లయితే చేసిరో అదే రకంగా ఇక్కడికి పోతామని చెప్పి ప్రజల్ని రెచ్చగొట్టేటటువంటి విధానాన్ని తీసుకొస్తున్నారు. ప్రజల మౌలిక సమస్యల్ని పరిష్కరించకనే ఈ సమస్యలు ముందుకు తెస్తున్నారు. ఈరోజు నలభై నాలుగు చట్టాలుంటే ఆ నలభై నాలుగు చట్టాలని నాలుగు కోట్లుగా చేసి ఈరోజు పని గంటల పరిస్థితుల్ని మెరుగుపరచకపోను ఆ రోజు చెప్పిన దానికి విరుద్ధంగా పది గంటలు పని చేయాలని ఒక్క ఒక్కళ్ళు, లేదు లేదు పదమూడు గంటలు పని చేయాలని చెప్పి పారిశ్రామికవేత్తలు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇది అలా వ్యక్తిగత అభిప్రాయం కాదు, అనుకోనే ఇటువంటి దాన్ని ముందుకు పెడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తున్నది. అంటే రైతాంగము, కార్మిక వర్గము, మహిళలు, విద్యార్థులు, యువకులు, దేశంలో ఉన్నటువంటి ప్రజానికం యొక్క సమస్యలని పరిష్కరించకుండా ఆ రోజు చెప్పినటువంటి దానికి భిన్నంగా సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి, అదేవిధంగా ఒక్కొక్కళ్ళ ఖాతాలో పౌరులందరూ బ్యాంకు అకౌంట్లు తీస్తే మీ ఖాతాలలో ప్రతి ఒక్కళ్ళకు పదిహేను లక్షల రూపాయలు వేస్తానన్నటువంటి మాటల్ని మోడీ కానీ అమిత్ షా కానీ బీజేపీ పార్టీ ఈరోజు ఒక్క ఒక్క సమస్యని కూడా పరిష్కరించకుండా వీటి నుండి పక్కకు పట్టించేందుకు చేస్తున్నటువంటి కుట్రలో భాగంగానే అందుకని ఇటువంటి విధానాలకు నిరసనగా దేశవ్యాప్తంగా రేపు అంటే ఏప్రిల్ ఎనిమిదవ తారీఖు నాడు ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ బజరంగ్ దళ్ దాని పరివారము చేస్తున్నటువంటి విధానాలకు నిరసన దినంగా పాటించాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా రేపు నిజామాబాద్ జిల్లాలో ధర్నా చౌక్ వద్ద పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం ఉంటుంది. రాజీవ్ గాంధీ ఆడిటోరియం నుండి బైక్ ర్యాలీ ఉంటుంది. దాంట్లో అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి ప్రజానీకానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.